హోటల్ ముందు ఆపేవేంటి?
నైట్ టైం డెడ్ బాడీతో ట్రావెల్ చేయడం చాలా డేంజర్. పోలీసులు పట్టుకున్నారంటే మళ్ళీ మన కేసు మొదటికి వస్తుంది.
ఓకే ఓకే, అయితే మనం హోటల్లో ఉండి ఈ డెడ్ బాడీని కారులోనే ఉంచుదాం.
గాలాడక చస్తాడు.
గాలి అడుగు చేస్తాడా? అదేంటి, వాడు ఆల్రెడీ చచ్చాడుగా.
అంటే నా ఉద్దేశం డెడ్ బాడీకి చల్లడి గాలి తగులుతుండాలి, లేకపోతే పాడైపోతుంది. అది
అయితే సరే, నేనేదో టెన్షన్ పడ్డాను.
ఎందుకంత tension? Hi there. Good evening.
Good evening. What can we do for you, sir?
I would like to have a single room and double room, please.
Who is he?
My uncle.
ఎవరైతే నీకెందుకురా గొట్టం.
What happened to him?
He's drunk.
ఫుల్గా తాగి చచ్చాడు. త్వరగా రూమ్ ఇవ్వరా దరిద్రుడా.
ఊరుకో,
తెలుగు తెలియదుగా వాడించేస్తాడు.
ఊరుకోండి.
తెల్లగేత మొహం వాడును.
Tella Gede. You mean white buffalo?
Do you know Telugu?
Yes, I know Telugu. Koncham koncham.
She must be joking.
Joke.
Yeah yeah joke.
Nice joke. I'm sorry we don't have single room, only double room.
నాకేం తెలుసు,
Please sign this.
Okay, it's okay. Oh, శవానికి కాల్ జారింది.
నేను అదే అనుకున్నాను. అంతేలే. అయిందా?
అయింది, thank you. శవం బిగుసిపోతుంది, లేట్ అయింది కదా.
అసలు నేను వాడిని గట్టిగా కూడా కొట్టలేదు, ఒక్క దెబ్బ కొట్టానంతే చచ్చాడు. అల్పైషదవా. చూడు వీడు చస్తూ కూడా ఇలా నవ్వుతూ చచ్చాడు.
చచ్చా, అది చావు కాడా.
అసలు వీడి వల్ల నాకు ఎంత టెన్షన్. వీడు వీడు
స్వప్న, స్వప్న, పాపం శవాన్ని కొడతావులే, చచ్చిపోయాడు కదా.
వీడు చూడు వీడిని మిడిగుట్లేసుకుని నన్నే చూస్తున్నాడు.
చచ్చా ఊరుక, శవం చూడటం ఏంటి?
లేదు, నన్నే నన్నే చూస్తున్నాడు.
అంత నీ భ్రమ.
నాకు భయంగా ఉంది.
సరే, నువ్వు అంతగా భయం అంటున్నావు కాబట్టి ఇదిగో ఈ గ్లాసెస్ వేస్తున్నాను, ఓకేనా? సరే, నేను బయటికి వెళ్ళి నువ్వు తినగానే పట్టుకొస్తాను.
అయ్యో త్వరగా వచ్చే, శవాన్ని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
అలాగే అలాగే.
అయ్యో.
ఏంటి రాగం తీస్తూ చాలా రిలాక్స్డ్గా ఉన్నావు?
శవమేది
దాచాను.
ఎక్కడా?
ఎక్కువసేపు బయట ఉంటే కంపు కొడుతుందని ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఫ్రిడ్జ్ లోనా? ఓ my God, ఈ పని తెచ్చుంటాడు.
శవం చచ్చిపోవడం ఏంటి?
అది నా ఉద్దేశం శవం బిగిసిపోయి ఉంటుందని అంతే. బాబోయ్.
చిట్టిబాబు జాగ్రత్త.
అమ్మాయ్యా, మమ్మల్ని చంపింది కదా ఈ శవం. నువ్వు తిను, టేస్ట్ బాగుందా?
అవును, చీకటైతే దెయ్యాలు తిరుగుతాయంట, నిజమేనా?
చీకటైతే దయ్యాలు తిరుగుతాయి, తింటాయి, ఇంకేమైనా చేస్తాయి.
అమ్మో, ఇలాంటి టైంలో కరెంట్ పోతే ఇంకేమైనా ఉందా?
అరే అవును, కరెంట్
అయ్యో, కరెంట్ పోయింది! శవం లేచి నిల్చుంది.
అదే చెప్పాగా, చీకటి పడితే దయ్యాలు వాటి ఇష్టం బిహేవ్ చేస్తాయని. ఇప్పుడు చూడు, తెగ తింటది. ఓహో, డాన్స్ చేస్తుందా?
అయ్యో, శవం డాన్స్ చేస్తుంది.
తర్వాత తింటది కాబోలు.
చిట్టిబాబు, చిట్టిబాబు, ఇటు రావా?
ఏం పర్లా, నువ్వు వచ్చే. అదిగో చూడు ఎలా తింటదో.
అన్ని తినేస్తుంది.
నాకు లేకపోయినా పర్వాలేదులే, పాపం తిన్నే ఎంతసేపు అయిందో. అదే నా ఉద్దేశం. అమ్మో,
చిట్టిబాబు, చిట్టిబాబు దగ్గరికి వస్తుంది.
కడుపు నిండింది కదా, మళ్ళీ మళ్ళీ డాన్స్ చేస్తున్నాడు. మళ్ళీ డాన్స్ చేస్తుంది.
హాయ్, కరెంట్ వచ్చేసింది, శవం చచ్చిపోయింది.
కరెంట్ వచ్చేసింది, శవం మళ్ళీ శవం అయిపోయింది. సరే, తెల్లారి మనం మౌంట్ హట్కి వెళ్ళాలి. నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వస్తాను.
అలాగే.
ఏ
దయచేసి లైట్ ఆఫ్ చేయొద్దు, మళ్ళీ శవం బతుకుతుంది.
కదా, అవునవును పద.
చిట్టిబాబు, ఇది ఎన్ని వేల అడుగుల్లో ఉంటుంది?
సుమారు 5-6 వేల అడుగులు లోతుంటుంది.
ఇక్కడి నుంచి తోస్తే బాడీ ఎవరికి దొరకదు కదా?
సమస్య లేదు. ఎప్పుడైనా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ తవ్వకాలు బయటపడితే పడవచ్చు. న్యూజిలాండ్ లో ఇండియన్ బాడీ ఏంట్రా అని వాళ్లే కన్ఫ్యూజ్ అయి చేస్తారు. మనకెందుకు చెప్పు.
అంతేలే. చిట్టిబాబు, అదేంటి బాడీని అప్పుడే తీసుకొచ్చేసావా?
తెచ్చానే, రా కొంచెం సాయం పట్టు.
ఏదో కింద పడింది, ఉండు.
చచ్చాడు.
ఇదేదో పర్సులా ఉంది, ఇందులో ఐడెంటిఫికేషన్ కార్డు కూడా ఉంది.
ఏది? ఓ my God, ఇది గనక పోలీసులు దొరుకుంటారా నీ పని ఫినిష్ అయిపోయింది. చాలా మంచి పని చేసావు. వెళ్ళు, సాయం పట్టు.
అవును, శవ అరిచిందేంటి?
అది ఆత్మఘోష, ఆత్మఘోష.
చెప్పావు కదా, మర్చిపోయాను. అమ్మయ్యా, ఆత్మఘోషే. అబ్బా, ఎంత టెన్షన్ ఫీల్ అయ్యానో. మొత్తానికి పీడ విరగడైంది. వీడు నా వల్లే చచ్చాడని ఎవరికి తెలీదు.
నాకు తప్ప.
నువ్వెవరికి చెప్పవుగా?
నా మీద నీకు అంత నమ్మకం ఏంటి?
నువ్వు డబ్బు మనిషి అయ్యుంటే నాకు హెల్ప్ చేస్తానని నమ్మించి పోలీసులు పట్టించుండేవాడివి. చెడ్డవాడివి అయ్యుంటే నేను ఐరిష్ కాఫీ తాగిన మత్తులో ఉండగా నన్ను ఏమైనా చేసి ఉండొచ్చు. కానీ నువ్వు అలా చేయలేదు. I know you're gentleman.
Thank you. సరే, ఇంతకీ అదే ఆ రాజుని మీరు ఎందుకు చంపాలని అనుకున్నారు?
అయ్యో, వాడే పోయాక వాడి గురించి మనకెందుకు ఇంకా?
అదే
చేసిన హెల్ప్ చాలా thanks. Bye.
ఏదో స్వప్న. గోపాల్, గోపాల్, రే గోపాల్! ఓ my God, నిజంగా స్లిప్ అయిపోయా? బా, టెన్షన్ పెట్టావు కదరా. ఏమైనా నువ్వు చేసిన ఈ హెల్ప్కి చాలా thanks రా. రా వెళదాం.
చైతి, చైతి,
ఏ
నిన్న నువ్వు నా క్యాంటీన్కి వచ్చినప్పుడు నేను నీతో ఏమన్నాను?
న్యూజిలాండ్ నుంచి న్యూజిలాండ్ వచ్చి క్యాంటీన్ పెట్టుకుంది భారతీయులకి సాయం చేద్దామని అన్నావు.
సహాయం చేద్దామని అన్నాను కదా, డీటెయిల్డ్ గా అన్నాను కదా, క్లియర్ గా విన్నావు కదా.
చాలా కరెక్ట్గా అన్నావు.
ఇక్కడ ఒకటి పీకు, ఇండియా కినపడేటట్టు పీకో.
చచ్చా వద్దు, ఏ బాగుండదు.
పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు, నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
Okay okay,
ఏయ్ ఏయ్.
oh I'm sorry, I'm sorry రా.
సారీ ఎందుకులే నాయన, కావాలంటే పీకించుకున్నారు బాబు. 5 నిమిషాలే చెప్పి 2 రోజులు శవంలో యాక్ట్ చేయిస్తారా?
ఏం వరి ఒకరా
ఫ్రిడ్జ్ లో పెట్టి చంపేయాలనుకున్నారా నన్ను?
నా బాబు, నా బాబు.